హలో.
హలో
హలో, ఎవరు?
నువ్వు ఎవరికి కాల్ చేసావు స్వామి? ఎవరు ఎవరు కావాలి నీకు?
అసలు నువ్వు మరింతల గురించి నువ్వు ఎందుకు అంత రాంగ్గా మాట్లాడుతున్నావు?
ఏం మాట్లాడాను?
ఏం మాట్లాడా? పువ్వులు మీ ఆవిడ పెట్టుకోవట్లేదా పువ్వులు? మరియమ్మ తల్లి పెట్టుకోవడం ఏంటి పువ్వులు? అసలు నువ్వు మాట్లాడేది మాట
ఆ నువ్వు అడిగావు, నన్ను ప్రశ్న చెప్పనిస్తావా నువ్వు మాట్లాడుకుంటావా చెప్పు.
చెప్పు చెప్పు, ఏంటి ప్రశ్న ఏంటి చెప్పు.
ఆ ఇప్పుడు శాలెంరాజు ఏమన్నాడంటే పూలు పెట్టుకున్న వాళ్ళంతా బజారు మనుషులు అన్నాడు. నేనేమన్నానంటే మరి మేరీ మాత గుణదల్లో కూడా మల్లె పూలు పూలు పెట్టుకుంటుంది కదా, మరి ఆమె కూడా బజారుదే అని అడిగా. దీంట్లో తప్పే ఉంది?
ఎందుకు అవుతుంది బజారు దేనికి అవుతుంది అంటే ఇప్పుడు నీ భార్య పూలు పెట్టుకుంటుంది, నీ భార్య పూలు పెట్టుకుంటుంది అలాగా బజారు అవుతుందా?
నేను అనలేదు కదా, నేను అనలా మాట. పూలు పెట్టుకున్న వాళ్ళందరూ బజారు మనుషులని నేను అనలా.
అసలు నీ భార్య పూలు పెట్టుకుంటుంది అలాగా?
చాలా మీ శాలెంరాజు అన్నాడు, నన్ను కాదు అడగాల్సింది. నీ శాలెంరాజుకు ఫోన్ చేయాలి. ఏంట్రా శాలెంరాజుగా ఇట్లా అన్నావు ఏంట్రా, మల్లెపూలు పెట్టుకున్న వాళ్ళందరూ ఈ మాట నువ్వు తప్పు కదరా, నువ్వు అడగాలి. నన్ను అడిగితే నేనేం చెప్తాను దానికి?
ఏంటి నువ్వు చెప్పేది అసలుకి?
కాదు, ఇప్పుడు నేను చెప్ప ఒక నిమిషం విను, నేను చెప్పేది నీకు అర్థమవుతుందా లేదా?
ఇప్పుడు చెప్పు.
ఇప్పుడు శాలెంరాజు ఏమన్నాడు, పూలు పెట్టుకున్న వాళ్ళంతా బజారు మనుషులు అనే పదం వాడాడు. నేనేమన్నా మేరీ కూడా మరి పూలు పెట్టుకుంది కదా గుణదల్లో పైనుంచి కింద దాకా దిగేశారు, మరి ఆమె కూడా బజారు మనిషేనా అని అడిగా. దాంట్లో తప్పే ఉంది?
మేరీ పూకు చుట్టూరు పువ్వులు అని అన్నావు నువ్వు కదా,
అవును, ఆ పూలు కింద దాకా ఏలాడుతున్నాయి కదా. కాదు కాదు ఒక్క నిమిషం ఇను, ఆ పూలు కింద దాకా ఏలాడుతున్నాయి కదా, నేను అన్న దాంట్లో తప్పే ఉంది?
దేనికి వాడా అంటే?
మోకాళ్ళ దాకా వస్తున్నాయి పూలు, మరి తప్పు కదా అది.
అవును, నీ భార్య
ఇప్పుడు
కదా.
ఇప్పుడు ఆ శాలం రాజు ఆ మాట అంటే తప్పు కాబట్టి నేను అన్నాను. మరి ఆ మాట అనకుండా ఉంటే మేము ఈ మాట అనకుండా ఉండాల్సి వచ్చేది కదా.
అసలు అంతలో లేదే ఆ మాట అన్నట్టు
ఏంటి
లేదే.
ఏం లేదు?
కాబట్టి వాగాడు
కాదు కాదు ఏమి లేదు నీకు నీకు నాకు అర్థం కావట్లేదు. ఏం లేదు
షాలేం రాజు ఆ మాట అన్నట్టు లేదే దాంట్లో. మరి యూట్యూబ్లో
దేంట్లో? యూట్యూబ్లో కొట్టు చూడు శాలం రాజు అన్న మాట్లా బజారు సం పూలు పెట్టుకున్న వాళ్ళంత.
మేము ఆల్రెడీ మేము ఆల్రెడీ ఆల్రెడీ లైవ్లో ఉన్నాం.
ఒక్క నిమిషం నన్ను చెప్పని, నీకు ఏమన్నాడో తెలియదు కాబట్టి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
మేము ఆల్రెడీ
నాకు మల్లె పూలు పెట్టుకున్న వాళ్ళంతా బజారు సంబంధికులు అన్నాడు. పూలు పెట్టుకున్న వాళ్ళంతా బజారు సం నేనేమన్నాను, అయ్యా మేరీ కూడా పెట్టుకుంది, మరి ఆమె కూడా బజారు సంబంధి కింద దాకా జారుతున్నాయి ఆమెకి పూలు, ఆ పార్టీ కూడా పూలు పెట్టుకుంటుంది, అక్కడ దాకా ఉన్నాయి పూలు. మరి అందరు ఆడవాళ్ళు మూర మల్లె పూలే పెట్టుకున్నారు, మేరీ మాత్రం రెండు వందల వంద మరి మల్లె పూలు పెట్టుకుంది, మరి మేరీ ఇంకా పెద్ద బజారుదా అని అడిగా. దాంట్లో తప్పే ఉంది? ఆ శాలరాజు ఆ మాట అనుకుంటే నేను ఈ మాట అనుకున్నా ఉండేవాడిని కదా. న్యాయంగా ఆలోచించు నువ్వు.
తప్పు. వంద పూలు ఇస్తావు, వంద మూరలు వస్తుందా మీ ఆవిడికి?
ఆ? ఏంటి నాకు ఇంకా పెళ్లి కాలేదు స్వామి.
పుట్టి తెంగించుకో నా కొడక.
కాదు, నీ నీ పెళ్ళానికి పెళ్ళైంది, నీ పెళ్ళానికి మల్లెపూలు.
అరే నీ అమ్మ తెంగించుకో నా కొడక.
ఎర్రి మాట్లాడుతున్నారో బేవర్సు నా కొడక.
నీ తల్లి
ఆడన్న తప్పు కాదు కానీ నేనంటే తప్పు వచ్చిందంటారా నీకు బేవర్సు నా కొడక?
అరే నీ నమ్మకంరా ఒక మాట నా కొడక.
మర్యాదగా మాట్లాడు. లంచ్ మరి మేరీ పూలు పెట్టుకుంది కదా, మేరీ అనేది లంచ పూలు పెట్టుకుంది కదా, మరి లంచ కదా ఇప్పుడు అది. శాలం రాజు అన్న ప్రకారం లంచే కదా. ఆ బేవర్సు ముండలారని కాదే బేవర్సు దాని. ఇప్పుడు మేరీ పూలు పెట్టుకుంటే లంచ అన్నది నీ శాలం రాజే, నేను అన్ననా? మేరీ పూలు పెట్టుకుంటే లంచ అన్నది మీ శాలం రాజే, నేను కాదే పిచ్చిదానా. ఏం మాట్లాడుతున్నావు? బట్ట ఏ బట్ట? మేరీ బట్ట ఏసు బట్ట కాదు, మేరీ బట్ట ఏసు బట్ట. వాక్ my cloth అంటే తెలుసా? నడువు నా బట్ట అని. నేను ఇంగ్లీష్ కూడా మాట్లాడతా. హలో
హలో హలో
చెప్పండి, ఎవరు?
నమస్తే అండి.
నమస్తే సార్, చెప్పండి సార్, ఎవరండి?
నా పేరు ప్రతాప్ అండి.
ఓకే అండి, ప్రతాప్ గారు చెప్పండి.
అదే మీరు వేరే మరియా గురించి ఏదో మాట్లాడి యూట్యూబ్లో పెట్టారు కదా,
ఏం మాట్లాడాను?
అదే మీరు మాట్లాడింది మీకు తెలియదండి?
నాకు తెలియక నేను చాలా మాట్లాడాను నేను. అంటే మీకు ఏది విన్నారని.
అంటే నేను ఒక క్రిస్టియన్ గానో ఒక హిందువుగానో ముస్లింగా మాట్లాడట్లేదు, ఒక భారత ఒక భారతీయునిగా మాట్లాడుతున్నా.
మీరు ఎవరు ఇంతకీ? అవునండి, నేను భారతీయునేనండి, నాకు ఆధార్ కార్డు ఉంది.
నువ్వు భారతీయుని ఏంటంటే ఆడవాళ్ళ యొక్క మరమంగళాల గురించి నువ్వు ఎలా మాట్లాడారండి?
ఆడవాళ్ళ? ఎవరు ఆడవాళ్ళు ఎవరు? నేను ఇండియా స్త్రీల గురించి మాట్లాడలేదే,
మరి ఇంకే స్త్రీల గురించి మాట్లాడారు?
ఫారెన్ స్త్రీల గురించి, ఫారెన్ స్త్రీ గురించి మాట్లాడా.
ఫారెన్ స్త్రీ ఫారెన్ స్త్రీకి ఇండియా స్త్రీకి తేడా లేదండి.
ఉందండి. ఫారెన్ స్త్రీలు అక్కడ నలుగురు ఐదుగురు మగవాళ్ళని పెళ్లి చేసుకుంటారు, ఉంచుకుంటారు, వాళ్ళు సెక్స్ కూడా చేసుకున్నా వాళ్ళ దేశాల్లో తప్పు కాదు అది. మన దేశంలో తప్పు ఉంది కదా.
చూసారండి మీరు?
ఇప్పుడు మీరు చూ
అయితే మన దేశంలో లేదంటారండి అది?
లేదు, ఉన్నా నూటికి టెన్ పర్సెంటే ఉంటుంది.
లేదా?
అక్కడ నూటికి తొంభై ఒక నిమిషం విన్నయ్యా, ఫారెన్ దేశాలు నూటికి తొంభై తొమ్మిది మంది అక్రమ సంబంధాలు కలిగి ఉంటారు.
టెన్ పర్సెంటా?
భారతదేశంలో నూటికి అక్రమ సంబంధాలు పది ఐదు మధ్యలో ఉండొచ్చు. తొంభై మంది పతివ్రతలే భారతదేశంలో. కానీ ఫారెన్ దేశాలు తొంభై మంది పతివ్రతలు భారతదేశ ఆ భారతదేశంలో.
తొంభై మంది తొంభై మంది ప్రతివ్రతలు.
అమెరికా లాంటి దేశాలు, ఆస్ట్రేలియా, క్రిస్టియన్ దేశాలు పోతే నూటికి తొంభై తొమ్మిది మంది లంజీలే అక్కడ.
అవునా?
ఆ నేను చెప్పిన దాంట్లో తప్పుంటే చూడు ఒకసారి గూగుల్లోకి వెళ్ళి అమెరికా బీచెస్, ఆస్ట్రేలియా బీచెస్ అని కొట్టి చూడు, ఎలా బట్టలు ఇప్పుకొని తిరుగుతుంటారో.
కాదండి, గూగుల్ ఎన్ని వేల సంవత్సరాలకు పుట్టిందండి గూగుల్ మనకి?
కాదు కాదు గూగుల్ బాబు బాబు నేను మాట్లాడేది లాజిక్గా విను. నువ్వు ఆస్ట్రేలియా బీచ్ అమె
నేను మాట్లాడేదానికి ఇప్పుడు మీరు మాట్లాడిండేది వినమన్నా, నేను విన్నాను.
విను, ఒకసారి విను, నేను చెప్పింది నేను
గూగుల్ ఎన్ని వేల సంవత్సరాలకి పుట్టిందండి గూగుల్?
నేను చెప్పేది నేను చెప్పేది నువ్వు ఇప్పుడు నువ్వు నువ్వు స్త్రీలను గౌరవించట్లేదని ఆస్ట్రేలియా బీచ్, అమెరికా బీచ్ అని కొట్టి చూడు, అక్కడంతా కడ్రాయర్లు బ్రాలు వేసుకుంటారు. ఇండియా బీచ్ కొట్టి చూడు, చక్కగా చీరలు కట్టుకొని పంజాబ్ డ్రెస్సులు వేసుకొని ఉంటారు. మరి ఫారెన్ స్త్రీని అలా ఇప్పుకోని స్త్రీని నేను ఎందుకు గౌరవించాలి?
బీచ్లో ఆడుకునేదానికి hello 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 brother brother beach సంగతి కాదు బ్రదరు మాట్లాడేది.
అలా విప్పుకొని తిరిగే విదేశీ మహిళని నేను ఎందుకు గౌరవించాలి?
సరేలే, వాళ్ళు బ్రార్లు డ్రాయర్లు వేసుకొని తిరుగుతున్నారు. భారతీయ స్త్రీలు బ్రాలు డ్రాయర్లు వేసుకోవట్లేదా?
రోడ్డు మీద తిరగట్లేదుగా.
రోడ్డు మీద తిరిగారా వాళ్ళు?
ఆస్ట్రేలియాలో, అమెరికాలో మీరు వెళ్ళి చూడండి, అన్నీ కూడా క్రిస్టియన్ దేశాలలో క్రిస్టియన్ దేశాలలో రోడ్ల మీద బీచ్ల్లో తిరుగుతూనే ఉంటారు.
నీకు ఎంతమందిని చూపించాలన్నా?
వాళ్ళకి అది తప్పు కాదు. అది పదిహేను ఏళ్ళు వస్తే ఒక అమ్మాయి ఒక అబ్బాయితో బాయ్ ఫ్రెండ్
ఓకే ఓకే మరి వైజాగ్ వైజాగ్ బీచ్లో కావచ్చు, గోవా బీచ్లో, మళ్ళీ ఈ వైజాగ్ ఈ గోవా ఏ దేశాలండి అవి?
ఇండియానేనండి. వైజాగ్ బీచ్లో అంటే వైజాగ్లో ఉన్న ఆడవాళ్ళు కడ్రాయర్లు బ్రా వేసుకొని వైజాగ్ బీచ్లో ఏమైనా తిరుగుతున్నారా?
మరి ఇండియాలో గోవాలోనో వైజాగ్లోనో తిరగలేదండి.
ఒక నిమిషం, వైజాగ్ బీచ్లో ఉన్న ఆడవాళ్ళు వైజాగ్ బీచ్లో కడ్రాయర్లు బ్రాలు వేసుకుని ఏమైనా తిరుగుతున్నారా? డ్రెస్సులు చీరలతో తిరుగుతున్నారా?
ఎంతమందిని చూపించాలండి మేముకి?
ఒక ఫోటో పెట్టండి నాకు. ఎవరైనా వైజాగ్ బీచ్లో కడ్రాయర్ బ్రా వేసుకుని తిరిగిన స్త్రీ ఒక ఫోటో పెట్టండి.
సరేలే, ఒకవేళ వైజాగ్లో తిరగలేదు అనుకుందాం, గోవా బీచ్లో తిరగలేదండి.
అరే ముందర పెట్టండి, ఒక నిమిషం అండి, ముందర పెట్టండి సార్ ఫోటో. మీరు అన్నారు వైజాగ్ బీచ్లో కూడా ఉన్న తిరుగుతున్నారు అన్నావు.
సరే, ఒక నిమిషం, మీ మాట ప్రకారంగా లేదనుకుందాం, మీ మాట ప్రకారంగా లేదనుకుందాం, ఒక నిమిషం.
మరి ఇంకే విదేశీ మహిళ విదేశీయ మహిళలందరూ వ్యభిచారం చేస్తారు, ఇది నా స్టేట్. భారతీయ స్త్రీలందరూ పతివ్రతలు, ఇది నా స్టేట్మెంట్. దీంట్లో అబ్జెక్షన్ ఉందా నీకేమన్నా?
మీ స్టేట్మెంట్ అది చాలా తప్పు అని చెప్తున్నా నేను, చాలా తప్పు అది.
ఎందుకు తప్పు? ఎందుకు
భారతీయ స్త్రీ అయినా వేరే కంట్రీ స్త్రీ అయినా ఎవరైనా కానీ భారతదేశం భూమి అన్న తర్వాత అది దేవుడు సృష్టించింది కాబట్టి భూమి మీద వినవయ్యా, ఒక మాట విను.
అంటే ఇప్పుడు నలుగురు ఐదుగురితో కలిసి కడుపులు చేయించుకున్న, నలుగురు ఐదుగురితో కలిపి కడుపు చేయించుకున్న నలుగురు ఐదు భర్తలను వదిలేసి పది మందితో తిరుగుతున్న వాళ్ళని కూడా గౌరవించాలంటావా?
నీకు ఎంతమందిని చూపిలా ఇండియాలో? నీకు ఇండియాలో ఎంతమందిని చూపిలా?
షాలెం రాజు ఏం చెప్పాడు?
ఇద్దరు ముగ్గురిన రాయలు చూపించినది
షాలెం రాజు ఏం చెప్పాడు? బజారు సంబంధ స్త్రీలు అన్నాడు. బజారు సంబంధం అంటే వీళ్ళే, ఎవరో కాదు.
ఎవరు?
బజారు సంబంధికులు అంటే ఒకడు మొగుడు పెట్టుకొని పది మంది మొగోళ్ళతో తిరిగితే దాన్ని బజారు స్త్రీ అంటారు.
మళ్ళీ సరేలే షాలేం రాజు అని ఆయన చెప్పాడు అని అన్నారు కదా, మళ్ళీ అంత ఎందుకు చించుకొని మాట్లాడుతున్నారు అందరూ?
ఏం మాట్లాడుతున్నారు? చించుకొని ఏం చించారు? గుడ్డ చించుకున్నారా? పేపర్లు చించారా?
ఆయన ఇట్లా అన్నాడు, ఈయన ఇట్లా అన్నాడు, బజారు సంబంధికులు అన్నారు, అది సంబంధికులు అంటే బజారు స్త్రీలు అన్న మాట అనలా
శాలెం రాజు అడిగే కొత్త నోరు మూసుకొని వాడు వాక్యం వాడు చెప్పుకో కాదా, కొత్త నోరు మూసుకొని వాక్యం చెప్పుకోక ఈ ఇవన్నీ బయట సంగతులు ఎందుకు వాడికి, శాలెం రాజు గారికి?
ఎవరికి? నీకైనా ఎందుకు ఆడవాళ్ళ మరమంగళాల గురించి మాట్లాడేదానికి నీకేం నొప్పి?
నేను అదే చెప్తున్నా. ఇప్పుడు నేను మాట్లాడింది మేరీ గురించి.
ఒక స్త్రీ గురించి, నీ భార్య కూడా ఒక స్త్రీ కదా,
ఒక నిమిషం విను. నేను మేరీ గురించి మాట్లాడా. మేరీ ఎంతమందితో గర్భం చేయించుకుంది అన్నాను. నాకు అందరూ కూడా ఇద్దరని చెప్పారు. ఎవరయ్యా అంటే పరిశుద్ధాత్మ.
అది నువ్వు చూసావా?
అది నువ్వు చూసావా? మరియమ్మ ఎంతమందితో గర్భం చేయించుకున్నది నువ్వు చూసావా?
చూసా నేను, చూసా నేను చూశాను నేను చూశాను
నేను చూసానా? అప్పుడు పుట్టింటివా నువ్వు?
బైబిల్లో రాసి ఉంది,
ఏమని?
మేరీ పరిశుద్ధాత్మ, మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో మేరీ పరిశుద్ధాత్మ వల్ల గర్భవతి అని రాసింది.
మళ్ళీ పరిశుద్ధాత్మ ఎవరు? భూమి మీద పరిశుద్ధాత్మను కలిగిన వాళ్ళు ఎవరున్నారు?
నాకెందుకయ్యా పరిశుద్ధాత్మ, లేకపోతే ఇంకో గన్నాయో గొట్టంగాడో వాడితో కడుపు చేయించుకొని మళ్ళీ వాడితో పిల్లల్ని కానీ మళ్ళీ ఏ చెబుతా నలుగురు పిల్లల్ని కన్నది తప్పు కదా అది, ఇద్దరితో కడుపు చేయించుకోవటం
మళ్ళీ నీకు సగం తెలిసి సగం తెలియని యేసు పరిశుద్ధాత్మ కన్యక గర్భవతి కుమారుని కనును అని బైబిల్లో ఉంది.
కాదయ్యా.
నేను కూడా చదివాను అదే మాట.
పరిశుద్ధాత్మకి కన్నె పిల్లలే కావాలి, ఆంటీలు పనికిరారా? పరిశుద్ధాత్మకి ఆంటీలు ఎందుకు పనికిరారు?
అట్లా నీలాంటి మాలాంటి ఆంటీలతో అవసరము.
ఆ పరిశుద్ధాత్మ కన్నెపిల్ల ఎందుకు?
దేవుని దైవ కుమారుడు భూమి మీద పుట్టాలంటే అట్లాంటి అవసరత లేదు.
ఒక్క నిమిషం, కన్నెపిల్ల ఎందుకు అంటే టైట్గా ఉండి ఎంజాయ్ చేయడానికి కన్నెపిల్లలు కావాలంటారు.
ఎంత గట్టినాడురా నువ్వు.
పరిశుద్ధాత్మకి పరిశుద్ధాత్మకి కన్నెపిల్ల ఎందుకు ఎంజాయ్ చేస్తున్నాడా ఏంటి నాకు అర్థం కాలేదు. మేరీకి నలుగురు ఐదుగురు పిల్లలు పుట్టిన తర్వాత అప్పుడు కమ్ముకొని మళ్ళీ యేసుని పుట్టించవచ్చు కదా, కన్నెపిల్ల ఎందుకు కావాలి?
పరిశుద్ధాత్మ అంటే ఏంటిది? కాదు బ్రదర్, పరిశుద్ధాత్మ అంటే ఏంటి?
ఇప్పుడు కన్నెపిల్ల అని దేన్ని అంటారు? ఆంటీ అంటే ఏంటంటే దానికి టైట్ లూజుగా ఉంటది కాబట్టి ఆ ఎంజాయ్ వాడికి ఉండదు ఎక్కువ, పెద్దగా ఎంజాయ్మెంట్ చేయడు.
నేను అడిగేది చెప్పండి. మీ మీరు అంత భయంకరమైన బూతులు మాట్లాడే వాళ్ళు
కన్నెపిల్ల టైట్గా ఉంటది కాబట్టి అక్కడ ఎంజాయ్ చేయొచ్చు. మరి యేసు ఈయన పరిశుద్ధాత్మ దేవుడైతే దేవుడు కన్నెపిల్ల ఎందుకు?
టైట్గా ఉంటుందని అంటే మీరు ఎంతమంది దగ్గరికి వెళ్ళారని టైట్గా ఉంటుందని చెప్తున్నారు?
ప్రతి మగాడికి తెలుసు అది, నీకు తెలీదా? నువ్వు మగాడి కాదేమన్నా మరి, నాకైతే డౌటే.
నువ్వు ఎంతమంది దగ్గరికి వెళ్తివి?
నేను దాదాపు నలభై యాభై మంది దగ్గరికి వెళ్ళా, తప్పే ఉంది దాంట్లో?
మళ్ళీ నువ్వు వ్యభిచారివి కదా?
ఆ వ్యభిచారం అయితే ఏసు కొజ్జ ఏసు కొజ్జావాడు, ఏసు అసలు ఒక్కరితో కూడా సెక్స్ చేయలేదు, మరి కొజ్జావాడు అనుకోవచ్చా నేను?
నువ్వు వ్యభిచారివి కదా? నువ్వు అనుకో, ఆయన దేవుడు రా,
మరి అదే అన్నాను, ఎట్లా దేవుడు అయ్యాడు?
ఆయన దేవుడు.
మా మడ్డలేనోడు దేవుడేంది?
నువ్వు ముప్పై నలభై మంది దగ్గరికి వెళ్ళాను అంటున్నావు కదా,
మడ్డలేనోడు దేవుడు మడ్డలేనోడు దేవుడు స్వామి, మడ్డలేనోడు దేవుడు ఏంటి స్వామి?
నువ్వు ముప్పై నలభై మంది దగ్గరికి వెళ్ళాను అంటున్నావే, నువ్వు ఎట్లా అంటావు? నువ్వు వ్యభిచారివి కదా నువ్వు,
వ్యభిచారం తప్పే ఉందయా? ఇప్పుడు ఆమెకి ఎవరికి అన్నం చెప్పేది నా తప్పే ఉంది దాంట్లో.
తప్పేముందా?
ఇప్పుడు ఒక ఆమె ఉంది, ఆమె ఏదో బాధలు, ఒక్క నిమిషం నేను చెప్తున్నా అదే.
మళ్ళీ షాలేం రాజు చెప్పింది దాంట్లో తప్పేముంది?
శాలెం రాజు శాలెం రాజు ఆ శాలెం రాజు మేరీని అవమానించాడు, అందుకని నాకు కోపం వచ్చింది.
షాలేం రాజు చెప్పారు అని అంటున్నారు కదా, ఆయన చెప్పింది దాంట్లో ఏం తప్పుంది? ఎవరు? మేరీనా? మేరీని అవమానపరిచినట్టు నువ్వు ఆడల గురించి అంత భయంకరంగా మాట్లాడవు కదా.
నేను చెప్తున్నా, నేను గుణదల గుణదలలో మేరీ మేరీ విగ్రహానికి, గుణదలలో ఉన్న మేరీ విగ్రహానికి అన్ని పూలు దిగేశారు.
నువ్వు ఒక స్త్రీని గౌరవించే వ్యక్తివైతే, ఒక స్త్రీని నువ్వు ఒక గౌరవించే వ్యక్తివైతే ఆడళ్ళ గురించి అలా మాట్లాడకూడదు.
మరి పూలు దిగేసి మేరీ కూడా అక్కడ పూలు పెట్టింది, అది కూడా బజార్ సంబంధికురాలేనా?
సరే సరే, మేరీ విగ్రహానికి పూలు దిగేశారు కదా.
మరి తీసేలా పెట్టారు.
ఇప్పుడు విజయవాడలోమో కనకదుర్గ, చాలా చోట్ల కనకదుర్గ అమ్మవార్లు ఉన్నారు, వాళ్ళకి పూలు దిగేయలేదా?
ఇప్పుడు మేరీ విగ్రహ మేరీ విగ్రహం ఉంది కాబట్టి అది బజారు సంబంధికురాలు.
కాదయ్యా, ఇప్పుడు మరియాకి విగ్రహానికి పూలు వేశారు అంద అంటున్నారు.
అవును, బజార్ సంబంధికురాలు అది.
ఓకే ఓకే ఇనో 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 ఓకే ఓకే. మరి ఇప్పుడు విజయవాడ కనకదుర్గ కావచ్చు, ఇంకా ఎన్ని చోట్ల దుర్గమ్మ తల్లులు చాలా మంది ఉన్నారు.
అది మా అయ్యా, అది మా సాంప్రదాయం,
వాళ్ళందరూ కూడా వాళ్ళకి పూలు తీసేసారు, వాళ్ళు ఏమనాలా?
మా సాంప్రదాయం అది.
ఏం సాంప్రదాయం నీది?
మాది పూలు పెట్టుకోవడం, గాజులు వేసుకోవడం, బొట్టు పెట్టుకోవడం, కాళ్ళకు మెట్లు కట్టుకోవడం, ఇంత పెద్ద బొట్టు బొట్టు పెట్టుకోవడం మా సాంప్రదాయం అది.
అవునా?
మీ అమ్మ కూడా అదే ఉంటుందా? మీ అమ్మ చీర కట్టుకుంటుందా లేకపోతే బట్టలు ఇప్పుకొని తిరుగుతుందా?
ఏ నా అమ్మతో గురించి, నా అమ్మతో నీకు అనవసరంలే,
మరి ఎర్రిపూక కనకదుర్గమ్మ గురించి నీకెందుకురా మరి ఎర్రిపూక?
మరి మేరమ్మతో నీకేం అవసరంలే బొజ్జనాయలా.
మేరీ మొగుడితో ఇద్దరితో కడుపు చేయించుకుందిరా.
నువ్వు చూసావాలే?
ఇప్పుడు మీ అమ్మ ఉన్నదిరా, మీ అమ్మ ఎంతమందితో కడుపు చేయించుకుంది?
ఏ నువ్వు చూసావా వాయ్?
మీ నాన్నతోనే కదా.
నువ్వు ఆయమ్మతో కడుపు చేయించుకునేది నువ్వు చూసావా?
కాదు, ఇప్పుడు మీ అమ్మ ఎంతమందితో కడుపు చేయించుకుంది? మీ నాన్నతోనే కదా. మరి మేరీ ఇద్దరితో ఎందుకు కడుపు చేయించుకుంది?
బాబు నాయలా, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి. ఎవరు ఏమనట్లేదు అనుకుంటున్నారేమో మిమ్మల్ని.
అరే మేరీ ఎంతమందితో కడుపు చేయించుకుందని ప్రశ్న అడిగేది సమాధానం చెప్పు నాకు. ఒకళ్ళ ఇద్దరా?
ఏమిటి?
మేరీ కడుపు చేసింది ఎంతమంది? ఒకళ్ళ ఇద్దరా?
పరిశుద్ధాత్మ తండ్రి కుమార పరిశుద్ధాత్మ అంటే దేవుడు ఆమెను వచ్చి కమ్ముకున్నప్పుడు ఆమె గర్భాన్ని ధరించింది.
కమ్ముకోవటం అంటే కమ్ముకోవటం అంటే కమ్ముకోవటం అంటే ఏంటి?
శక్తి చేసిందంటే శక్తి చేసిందంటే ఒక భార్య భర్త.
కమ్ముకోవటం కమ్ముకోవటం అంటే కమ్ముకోవటం అంటే ఏంటి?
బాబు ఇను ఇను నువ్వు మాట్లాడితే నేను మాట్లాడితే ఎవరింటారు?
కమ్ముకోవటం అంటే ఏంటి? నీ నీ కమ్ముకోవటం అంటే నీ భార్యను నేను కమ్ముకున్నాను, దీంట్లో తప్పుడు మీనింగ్ ఉందా కరెక్ట్ మీనింగ్ ఉంది? నీ భార్యను నేను కమ్ముకున్నాను,
నేను మాట్లాడి నువ్వు మాట్లాడితే ఎవరింటారు?
నేను చెప్తాను, నీ భార్యను నేను కమ్ముకున్నానయ్యా, ఇప్పుడు తప్పు ఉందా రైట్ ఉందా దీంట్లో?
చెప్పుతో కొడతాను నేనైతే నిన్ను.
చూసావా? మరి మేరీ మాధ్యం పరిశుద్ధాత్మను కమ్ముకుంటే, ఒక నిమిషం, మేరీని పరిశుద్ధాత్మ మేరీని నేను అదే చూ చూసావా చూసావా అంటే మేరీ పరిశుద్ధాత్మను కమ్ముకున్నాడంటే అయితే రైట్ గా, నీ భార్య నేను కమ్ముకున్నానంటే తప్పు వచ్చిందే?
ఆ మాట అంటే ఆ మాట నేను నువ్వు అంటే చెప్పుతో కొడతాను నిన్ను. ఇప్పుడు ఈడ దగ్గర నుండి చెప్పుతోనే కొట్టేవాడిని నిన్ను. పరిశుద్ధాత్మ కమ్ముకున్నానంటే నువ్వు ఎంత భయంకరంగా అర్థం చేసుకున్నటువంటి దుష్టుడా.
అర్థం కాదు స్వామి. ఇప్పుడు మరి నువ్వు కూడా నీ భార్య నేను నీ భార్య నేను కమ్ముకున్నట్టు దాంట్లో తప్పే ఉంది?
పరిశుద్ధాత్మ కమ్ముకోవడం అంటే ఏంటంటే, ఒరే నువ్వు మొగను అయితే రారా కమ్ముకుందావు నా భార్యని.
నేను మగోడినేరా మరి చెప్పు, నలభై మంది దగ్గరికి ఆల్రెడీ వెళ్ళా.
ఎట్లా మొగను? వ్యభిచారి నువ్వు, భయంకరమైన ముప్పై నలభై మంది దగ్గరికి వెళ్ళిన వ్యభిచారి నువ్వు, మంచోనివా నువ్వు?
ఒక నిమిషం, నలభై నలభై కాదు ఇంకా, ఇదిగో నలభై మంది కంటే ఎక్కువే కొట్టాను.
నువ్వు దేవుని గురించి పోరు ఎత్తే భ్రష్టునివురా, నరకానికి పాత్రునివురా నువ్వు.
ఒక నిమిషం, ఇప్పుడు నీ భార్యని నీ భార్య నేను కమ్ముకుంటే నీకు అభ్యంతరం ఏంటి?
ఒరే నువ్వు నరకానికి పాత్రునివురా, నువ్వు నరకానికి పాత్రునివురా.
మేరీ పరిశుద్ధాత్మను కమ్ముకున్నాడు, నువ్వు తప్పు కాదన్నావు. నీ భార్య నేను కమ్ముకుంటే తప్పేంటి?
భూమి మీ అందరి కోసం ఏం చేస్తుందంటే నెరవేర్చుకొని ఎప్పుడు మింగాలని చూస్తుంది.
ఏం మింగాలి?
కాకపోతే దేవుడు ఏం చేస్తున్నాడు, మీరు మారల్లా మీరు మారల్లని.
ఏం మాట్లాడుతున్నావు ఇప్పుడు?
మీరు మారరు.
నీ భార్యను నేను కమ్ముకుంటే తప్పు కానీ మేరీ పరిశుద్ధాత్మని కమ్ముకుంటే తప్పు తప్పు కాదంటున్నావు.
ప్రభువుల గురించి తప్పుడుగా మాట్లాడారు వ్యభిచారులు, వ్యభిరా వ్యభిచార సంబంధం అంటే మీకు అంత బాధ వచ్చిందంటే ఆడవాళ్ళ మరమంగళాల గురించి మాట్లాడే భ్రష్టపు నాయనలారా, మీరేంద్రా నీతో మాట్లాడేది?
ఆ లాజిక్ ఏందో చెప్పు బాబు. నేను అడుగుతున్న ప్రశ్న జాగ్రత్త. నీ భార్య నేను కమ్ముకుంటే నన్ను తప్పు అంటున్నావు, మరి మేరీ పరిశుద్ధాత్మను కమ్ముకుంటే రైట్ అంటున్నావు.
దుష్టపు నాయనలారా. ఏ నా భార్య గురించి నీకు నీ భార్య గురించి నేను మాట్లాడినా వాయ్?
ఏంటి లాజిక్ ఏంటి? కాదయ్యా, ఇప్పుడు ఇప్పుడు కమ్ముకోవటం అంటే ఏంటి?
నీ భార్య గురించి నేను ఎత్తినానా? గబ్బునాయలా
కమ్ముకోవటం అంటే ఏంటి?
కమ్ముకోవడం అంటే నిన్ను నరికేయడం వాయ్. దగ్గరకు వస్తే
కాదు, కమ్ముకోవటం అంటే ఏంటి?
నీ గురించి మాట్లాడరా ఎరిపోక, నీ భార్య గురించి ఎత్తాను నేను.
కాదు, ఎందుకు వచ్చేసాడు ఎందుకు అప్పుడే సమాధానం లేక?
లేదన్నా
ఇప్పుడు మేరీ పరిశుద్ధాత్మను కమ్ముకున్నాడయ్యా, సార్ నేను ఒప్పుకున్నా, అది సెక్స్ కాదు రైటే.
నీ భార్య గురించి నేను వచ్చాను కదా. ఏ నీ భార్య గురించి నేను వచ్చానా?
మరి నీ భార్యను కూడా నేను కమ్ముకుంటే నీకు వచ్చిన అభ్యంతరం ఏంటి?
నీ భార్య గురించి నేను మాట్లాడానా నేను?
సెక్స్ కాదు కదా అది.
బాబు నీ భార్య గురించి నేను మాట్లాడానా?
కాదయ్యా. ఇప్పుడు మేరీ ఇప్పుడు మే
నీ భార్య గురించి నేను మాట్లాడాను? ఈ మాటకి సమాధానం చెప్పు. నీ మాట నేను సమాధానం చెప్తాను. నేను నీ భార్య గురించి నేను మాట్లాడాను?
నేను చెప్తున్నా అదే అదే మా కమ్ముకోవటం అంటే మా భాషలో దెంగించుకోవటం అని.
నీవు అడిగిన ప్రశ్నకి నేను సమాధానం చెప్తాను.
మా భాషలో కమ్ముకోవటం అంటే దెంగించుకోవడం అని అర్థం వస్తుంది మా భాషలో.
నీ భార్య గురించి నేను చెప్పాను.
ఒక అమ్మాయిని ఒక అబ్బాయి ఒక అమ్మాయిని కమ్ముకున్నాడంటే,
నీ భార్య గురించి నేను మాట్లాడానా అంటున్నా.
నేను అదే చెప్తున్నా నేను, ఒక అబ్బాయి ఒక అమ్మాయిని కమ్ముకున్నాడంటే దెంగినట్టు అర్థం వస్తుంది అక్కడ. మీ భాషలో ఏంటి, బైబిల్ భాష ఏంటి మరి అది?
నేను బైబిల్ గురించో లేకుంటే ఇంకోరి గురించి నేను మాట్లాడట్లా. నీ భార్య గురించి నేను మాట్లాడానా? నీ భార్య ప్రస్తావన నేను ఎత్తానా?
కాదు, మరి కమ్ముకోవటం తప్పు కాదన్నావు కదా నువ్వు, అందుకని నేను అడిగాను. దాంట్లో తప్పే ఉంది?
నేను అడిగే ప్రశ్న చెప్పంటే మళ్ళీ తలపిక్క ప్రశ్న మాట్లాడతావు నువ్వు.
నీ దృష్టిలో నీ దృష్టిలో కమ్ముకోవటం తప్ప ఒప్ప?
నేను నీ భార్య గురించి నేను మాట్లాడాను అంటున్నా.
కాదు బాబు, నీ దృష్టిలో కమ్ముకోవటం తప్ప రైటా?
ప్రశ్న నేనా ముందు అడుగుతుండేది మీరా?
నేను నేనే అడుగుతాను. కమ్ముకోవటం అంటే నీ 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 మైండ్లో బూతుందా మంచి ఉందా?
నువ్వు అడిగితే కాదు, నేనేమన్నా నీ భార్య గురించి నేను ఎత్తాను అంటున్నా.
ఇప్పుడు ఒక నిమిషం ఒక నిమిషం నన్ను అడగనే.
నీ భార్య గురించి నేను మాట్లాడాను
కమ్ముకోవటం అనేది ఒక నిమిషం ఉండు. కమ్ముకోవటం అనేది నీ దృష్టిలో రైటా తప్ప?
కాదు. నీకు ఎంత భయపెడుతున్నావో చూడు నీ భార్య గురించి. అవును, నా భార్య గురించి నువ్వు మాట్లాడలేదు అంటే నువ్వు భయం నీకు, మీ అందరికీ భయం.
కాదయ్యా, మేరీ పరిశుద్ధాత్మను కమ్ముకొని అని ఉంది, నువ్వు రైట్ అన్నావు. మా దృష్టిలో తప్పు దెంగటం అని వస్తుంది. మేరీ పరిశుద్ధాత్మ దెంగడం అనుకుంటాం మేము. కమ్ముకోవటం అంటే మా దృష్టిలో దెంగటమే. ఒక అబ్బాయి ఒక అమ్మాయిని కమ్ముకుంటే దెంగటమే.
అది అది ప్రపంచం అంతా పచ్చకామరలోనికి పచ్చగా కనపడుతుందంట.
నీ దృష్టిలో కూడా అదే ఉంది. మరి నేను నీ భార్యను కమ్ముకుంటా అంటే నువ్వు ఎందుకు ఫీల్ అవుతున్నావు?
నీకు కండ్లకి కలవరం వచ్చింది, నీ కండ్లకి పచ్చ కలవరం వచ్చిందిరా.
మరి కమ్ముకోయా, తప్పేం లేదు. మేరీ పరిశుద్ధాత్మను కమ్ముకున్నాడు కాబట్టి తప్పు కాదు. నువ్వు కూడా నా భార్యను కమ్ముకో, తప్పు కాదని చెప్పు, దాంట్లో తప్పే ఉంది.
ఏమిటిది?
ఇప్పుడు మేరీ పరిశుద్ధాత్మను కమ్ముకోవడం తప్పు కాదు అన్నావు.
నేను మేరీ విషయం కాదు ఇప్పుడు. అదే నువ్వు నా భార్య గురించి మాట్లాడినావు కదా, నేను నీ భార్య గురించి మాట్లాడానా అంటున్నా.
అవును, మా దృష్టిలో నరికి దెంగుతాం. కమ్ముకోవటం అని ఎవడన్నా అంటే నరికి దెంగుతాం. మా దృష్టిలో తప్పు అది కమ్ముకోవటం అనే పదం. నువ్వు రైట్ అంటున్నావు.
నువ్వు మనిషివా నువ్వు జంతువువా?
నేనా? నేను ఏసయ్యని, ప్రేమపూర్వక శాంతి పంచే ఏసయ్యని నేను.
నువ్వా? నీ కోసం ఎదురు చూస్తుంది నరకం.
సరే, ఇప్పుడు అది కాదు లేక నేను ఒకటే ప్రశ్న అడుగుతున్నా. కమ్ముకోవటం అంటే నీ దృష్టిలో,
నేను అడిగేదానికి చెప్పు, నువ్వు అడిగే ప్రతి ప్రశ్నకి నేను సమాధానం చెప్తా.
ఆ చెప్పు, కమ్ముకోవటం తప్ప రైటా నీ దృష్టిలో?
నేను అడిగేదానికి చెప్తే నువ్వు అడిగే ప్రతి ప్రశ్న నువ్వు కమ్ముకోవడానికి అడిగినావో దేనికి అడిగినావో నేను చెప్తా.
సరే అడుగయ్యా, అడుగు.
నా భార్య గురించి నువ్వు మాట్లాడావు కదా, నీ విను విను అంటున్నా నేను, విను అంటున్నా, విను అంటున్నా, విను.
నేను కమ్ముకుంటానన్నా, దాంట్లో తప్పే ఉంది? బైబిల్ భాష అది, బైబిల్ భాష తప్ప.
నీ భార్య గురించి నేను మాట్లాడానా?
బైబిల్ భాష మాట్లాడా అంటే బైబిల్ భాష నీ దృష్టిలో బూత్ అంటావా ఏంది?
పనికి మాలిన మనిషి, అర్థం చేసుకోలేని అడ్డగాడిదండి.
నాకు ఇప్పుడు నువ్వేమంటున్నావు తెలుసా? బైబిల్లో ఉన్న విషయాలు నువ్వు మాట్లాడితే బూతులు మాట్లాడినట్టే అంటున్నావు. నీ బైబిల్ నువ్వు అవమానించుకుంటున్నావు, నేను అవమానించలేదు.
ఓ అడ్డగాడిదే, నేను అది కాదంటుండేది. నిన్నే నువ్వు నా భార్య గురించి మాట్లాడడానికి ముందు నీ భార్య గురించి నేను మాట్లాడాను అంటనా?
కంతరగాడివి నువ్వు, ఒరే కంతరగాడిదిరా నువ్వు, కంతరగాడివి నువ్వు. నేను అదే కంతరగాడిది అని చెప్తున్నాను, నిన్నేమనలేదు నేను.
నీ భార్య గురించి నేను మాట్లాడానా?
ఇప్పుడు నాకు పెళ్లి కాలేదు కదరా, మాట్లాడేటప్పుడు నేను ఫీల్ అయ్యేవాడిని.
అవునా? నీలాంటి ఎదవలకి ఎట్లయితుంది పెళ్ళి చెప్పు?
మరి కాకపోతే వచ్చిన నష్టం ఏమని చెప్పు.
దేశం మీద తిరిగే వాళ్ళకి, దేశం మీద తిరిగే వాళ్ళకి ఎట్లయితుంది పెళ్ళి?
నేను పెళ్లి చేసుకోను, నీకు వచ్చిన నష్టం ఏమని చెప్పు. ఇప్పుడు ఇప్పుడు నేను అదే అడుగుతున్నా. ఇప్పుడు కమ్ముకోవడం అనే మాట నీ దృష్టిలో రైట్, నా దృష్టిలో తప్పు. చెప్పు తీసుకొని కొడతాలంట మాటలు మాట్లాడితే. ఒక అమ్మాయిని ఒక అబ్బాయి కమ్ముకున్నా, లేదా ఒక ఆంటీని ఒక అంకుల్ కమ్ముకున్నా, ఇవన్నీ తప్పుడు పదాలు, నేను ఒప్పుకోను. అంటే కమ్ముకోవడం అనే పదం బూతు నా దృష్టిలో. మరి నీ దృష్టిలో ఏంటి?
నా దృష్టిలో మంచిది, అది మంచిది.
మంచిదేనా? మరి నీ భార్య నేను కమ్ముకుంటానంటే నువ్వెందుకు ఫీల్ అవుతున్నావు? మంచిదే కదన్నా, నువ్వు అన్నమాట మంచిదే కదన్నా, కమ్ముకోన్నా ఆ మాట నీకెందుకు రాదు?
లే, నా భార్య గురించి మాట్లాడే అర్హత లేదురా గొజ్జానాయలా నీకు. నా భార్య గురించి మాట్లాడే అర్హత లేదురా గొజ్జానాయలా నీకు.
సరే మీ అమ్మను కమ్ముకుంటాను అనుకో, సరే మీ భార్య అంటే ఫీల్ అవుతున్నావు, సరే మీ అమ్మను కమ్ముకుంటాను నేను.
సరే సరే కానీ అడ్రస్ చెప్తాను, వచ్చి కమ్ముకుందిరారా. నువ్వు ఎంత మొగమో చూస్తాను, అడ్రస్ చెప్తాను, వచ్చి కమ్ముకుంటావా?
తప్పకుండా అడ్రస్ చెప్పేసి.
రా విజయవాడకి రా.
విజయవాడ ఎక్కడ?
విజయవాడకు వచ్చి ఫోన్ చేయరా.
ఎక్కడ?
విజయవాడకు వచ్చి ఫోన్ చెయ్యి. నువ్వు విజయవాడకు వచ్చి ఫోన్ చేయి నాకు.
నేను విజయవాడ సత్యనారాయణపురంలో సత్యనారాయణ టాకీస్ దగ్గర ఉన్నాను నేను. ఇప్పుడు బయలుదేరి వస్తా బండి వేసుకొని. ఎక్కడ అడ్రస్ లొకేషన్ పంపించి నెంబర్కి.
ఎక్కడ ఎక్కడ
సత్యనారాయణపురంలో సత్యనారాయణ టాకీస్ దగ్గర ఉన్నాను నేను.
రా, విజయవాడ రైల్వే స్టేషన్ దగ్గరకు వచ్చి, విజయవాడ రైల్వే స్టేషన్ దగ్గరకు వచ్చి ఫోన్ చేయి నాకు.
బండి రైల్వే స్టేషన్ నువ్వు ఉంటావా?